బాలకాండము అరవది ఒకటవ సర్గము. అట్లందరూ వెడలగా విశ్వామిత్రుడు ఆ వనంలోనున్న మునులను చూచి, ఇచ్చట తపస్సునకు విఘ్నములు కలుగుచున్నవి, ఇక వేరొక దిక్కునకు పోయి తపస్సు చేయుదమా? పడమటి దిక్కు విశాలమైన వనములతో అందమైనది, అందు పవిత్రమైన పుష్కర తీర్థము కలదు. కాన నటకు వెళ్ళి అందరము విశేషమైన తపము చేయుదమని పలికి పడమటి దిక్కునకు వెళ్ళి ఘోరమైన తపమునరించెను. ఈ ప్రకారముగా విశ్వామిత్రుడు తపము చేయుచున్న సమయంబున అయోధ్యానగర రాజైన అంబరీషుడు ఆర్యుల చేత మెచ్చబడినవాడు, గుణములచే ప్రకాశించువాడు, ధరణి ధర్మముగా పాలించువాడు క్రతువు చేయసాగెను. ఆ యజ్ఞపశువును ఒక రాత్రి దేవేంద్రుడు అపహరింపగా బ్రాహ్మణులు, ఓ రాజా, నీవు రక్షించడి ఆ పశువు పోయినది, ఇట్టి అశ్రద్ధ తగునా? యజ్ఞపశువు పోయినచో ఆ పశువును రక్షింపలేని రాజును ఆ దోషము హతుని చేయును. ఇట్టి మహావిషయములందు మతిమరుపు తగునా? నీవు అజాగ్రత్తగా నుండుటే ఇంత చేసినది. పోయిన దానిని కాని అది దుర్లభమైనచో క్రతువునకొక మనుష్యుని గాని తీసుకుని రమ్ము అనగా రాజు ప్రతిపల్లెయు ప్రతిగ్రామమును ప్రతివనమును ప్రతిపట్టణమును స్వయముగా వెదకదొడిగెను. ఎక్కడైనను ఒక్కడు యజ్ఞపశువుగా నుపయోగపడువాడు దొరుకునాయని రాత్రి అనక పగలనక తిరగదొడిగెను. శునశ్శేపోపాఖ్యానము. ధర్మపరిపాలకుడైన అంబరీష మహారాజిట్లు వెదుకుచు నొకచోట భార్యాపుత్రులతోనున్న రుచీకుడను మునిని జూచి మ్రొక్కి, నీకు నూరువేల ఆవులనిచ్చెదను, ఒక్క కుమారుని క్రతు సంరక్షణార్థముగా ఇమ్మని బ్రతిమాలుచు మౌనితో మరియు నిట్లనెను. కాళ్ళు తీపులు పుట్టునట్లు చాలా దేశములను తిరిగి తిని ఎందును యజ్ఞపశువు దొరకలేదు. యజ్ఞపశువుగా నీ కుమారులలో నొకనిని నాకమ్ముము అనగా, రాజా, నీవేమిచ్చినను ప్రేమపాత్రుడైన నా పెద్ద కుమారుని నేనీయలేను అని మౌని పలికెను. అంతనతని భార్యయు రాజును చూచి, వింటివా రాజా, ముని అన్న మాటలను తన పెద్ద కొడుకుని ఏడట. మా చిన్న కుమారుడగు శునకుని అమ్ముటకు నేనంగీకరింపజాలను. తల్లికి కడగొట్టు కొడుకునందు ప్రేమగదా. సాధారణంగా తండ్రికి పెద్ద కుమారుని అందును తల్లికి పిన్నవాని అందును ప్రీతి అధికముగాన చిన్నవానిని నేను రక్షించుకొందును అని పల్కగా తండ్రి మాటలు ఆపై తల్లి పలుకులు విని మధ్యవాడైన శునశ్శేపుడు రాజును జూచి మిక్కిలి ఉదారతతో నిట్లనెను. నా తండ్రి పెద్ద కుమారునీయుడు, చిన్న తనయుని అమ్ముటకు తల్లి యొప్పదు. వారిద్దరి మాటల విధము చూడగా మధ్యవాడనైన నన్నమ్ముట వారికిష్టమైనట్లు తెలియచున్నది. అందుచే ఇదిగో నేను వచ్చుచున్నాను. రాజా, నన్ను తీసుకుని వెళ్ళుము. నీవిచ్చెదనన్న నూరువేల యావులను నా తండ్రికిచ్చి వేయుము అనగా రాజా గోవులనిచ్చి వెంటనే ధర్మరతుడైన యా మునికుమారుని సంతోషముతో తీసుకుని వెళ్ళుచుండగా మార్గమున పుష్కర తీర్థము దగ్గరకు వచ్చినప్పటికీ మధ్యాహ్నమయ్యెను. బాలకాండము అరవది ఒకటవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.